నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. కర్ర విరగకుండా పామును చంపుతారట. కేసీఆర్ ఇప్పుడు ఫామ్ హౌస్ దాటకుండానే, కారాలు మిరియాలు నూరకుండానే, తన కడుపులో చల్ల కదలకుండానే ప్రత్యర్థి కాంగ్రెస్ కుమ్ములాటలతో కుదేలవుతోంది. మంత్రులే బహిరంగంగా తిట్టుకోవడం, కౌంటర్లు ఇచ్చుకోవడం, పంచాయతీ ఢిల్లీ దాకా పోయిందంటే ఇక బీఆర్ఎస్ ఏం చేయకున్నా కాంగ్రెస్ కుదేలవుతుంది. కాంగ్రెస్ని ఎవరో వచ్చి నాశనం చేయడానికి దేలేదని అర్థమవుతుంది. రాష్ట్రంలో అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి వెలుగు చూస్తున్న వివాదాలు, నాయకుల మధ్య విభేదాలు, అంతర్గత గొడవలు పార్టీని తీవ్రంగా బలహీనపరుస్తున్నాయి. నేతలు సరైన ఆలోచన లేకుండా ఆలస్యం, అనవసర విమర్శలు, హడావిడితో ముందుకు వెళితే ప్రజల్లో ఆశించిన సానుకూల ఫలితం అస్సలు కనిపించకపోవచ్చు. తాజాగా మంత్రి ponnam prabhakar తన సహచర మంత్రి అడ్లూరి లక్ష్మణ్ పై చేసిన వ్యాఖ్యలు మరీ దారుణంగా ఉన్నాయి. కింద స్థాయిలోని ఎన్ఎస్యుఐ నుంచి ఎదిగిన నాయకుడిగా పొన్నం ప్రభాకర్కు ఎస్టీ కులాల నాయకులపై ఇలాంటి చిల్లర వ్యాఖ్యలు చేయడం ఏమాత్రం తగదు. మరోవైపు jubilee hills ticket విషయంలో ఇంకెవరో కాంగ్రెస్ నాయకుడు నిన్న మొన్న పొన్నంని ఉద్దేశించి పొన్నం ఏమైనా హైకమాండ్ అనుకుంటున్నాడా అంటూ విరుచుకుపడిన విషయమూ తెలిసిందే. ఈ మొత్తం పరిణామం కాంగ్రెస్ పార్టీలో అంతర్గత విభేదాలకు అద్దం పడుతుంది. ఈ వ్యాఖ్యలపై మంత్రి అడ్లూరి లక్ష్మణ్ తీవ్రంగా స్పందిస్తూ జరిగిన పొరపాటుకు పొన్నం క్షమాపణ చెబితేనే ఆయనకు గౌరవం ఉంటుందన్నారు. దళిత సంఘాలు కూడా పొన్నం వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కేబినెట్ నుంచి ఆయన్ని బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశాయి. ఈ వివాదంపై పీసీసీ చీఫ్ mahesh goud రంగంలోకి దిగి ఇద్దరు మంత్రులతో మాట్లాడినట్లు సమాచారం. పార్టీకి బయటి ప్రత్యర్థుల కంటే అంతర్గత మెరుపుబాటే అతిపెద్ద శత్రువుగా మారుతోంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పట్ల విమర్శలు లేదా ప్రతిపక్షాల వ్యూహాలపై అసంతృప్తి ఉన్నప్పటికీ చివరకు కాంగ్రెస్ నాయకులే తమను తాము పతనం చేసుకుంటున్నట్లు స్పష్టమవుతుంది. ఇలాంటి అంతర్గత సంఘర్షణలను సకాలంలో పరిష్కరించుకోకపోతే అది పార్టీకి దీర్ఘకాలికంగా హాని కలిగిస్తోంది. తాజాగా మంత్రి ponnam prabhakar చుట్టూ వచ్చిన వివాదాలు, ఆ తర్వాత మంత్రి అడ్లూరి లక్ష్మణ్తో కలిగిన రగడ సోషల్ మీడియాలోనూ ప్రధాన వార్తల్లోనూ చర్చకు దారితీస్తున్నాయి. ఈ వ్యాఖ్యలు పార్టీ అంతర్గతంగా అసంతృప్తిని పెంచుతున్నాయి. ఇవి కేవలం వ్యక్తిగత అంశాలుగా కాక పార్టీ పరువుకు భంగం కలిగించే అంశాలుగా పరిగణించబడాలి. ఈ మొత్తం ఎపిసోడ్ చూస్తే కాంగ్రెస్ మంత్రులు ఆధిపత్యం, ఈగోలతో వాళ్లకు వాళ్లే కొట్టుకుంటున్నారు. ఇందులో ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రమేయం ఏమాత్రం లేదు. వాళ్ళు కొట్టుకుంటుంటే దాన్ని వైరల్ చేస్తూ పండగ చేసుకోవడం తప్ప బీఆర్ఎస్ చేస్తుంది ఏమీ లేదు. కాంగ్రెస్ ని దెబ్బతీయడానికి కేసీఆర్ అవసరం లేదని, కాంగ్రెస్ ని కాంగ్రెస్ వాళ్ళే నాశనం చేసుకుంటున్నారన్న చర్చ ఇప్పుడు మీడియా, సోషల్ మీడియాలో సాగుతుంది. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుందనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.